సీరియల్ నటుడు నిఖిల్ గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై రీసెంట్గానే ఊర్వశివో రాక్షసువు అనే సీరియల్తో నటించాడు. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 8లో పార్టిసిపేట్ చేస్తున్న నిఖిల్ విన్నింగ్ రేస్లో ఉన్నాడు. అయితే రీసెంట్గానే బిగ్ బాస్ ఎపిసోడ్స్లో కంటెస్టెంట్స్ వారి లవ్ స్టోరీ గురించి చెప్పాల్సిందిగా బిగ్ బాస్ అడిగాడు. అందరూ చెప్తూ ఉండగా నిఖిల్ కూడా కావ్యతో ఉన్న తన లవ్ స్టోరీ గురించి చెప్పుకొస్తూ చాలా ఎమోషన్ అయ్యాడు. అలాగే అభిమానులు కూడా ఎమోషన్ అయ్యేలా చేశారు. వీరిద్దరికీ రీసెంట్గానే బ్రేకప్ జరిగింది. బిగ్ బాస్లోకి ఎంటర్ అవ్వకముందే ఒకరినొకరు అన్ఫాలో కూడా చేసుకున్నారు. బిగ్ బాస్కి వెళ్లే ముందు నిఖిల్ కావ్యశ్రీ రిలేషన్షిప్లో ఉన్నట్లుగా ఎన్నో షోస్లో, అలాగే వీరిద్దరూ కలిసి కానీ అనే యూట్యూబ్ ఛానల్ని కూడా స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. ఇన్స్టాలో స్టోరీస్ పోస్టులు పెట్టడంతో వీరిద్దరు రిలేషన్ పెళ్లి వరకు వెళ్తుంది అనుకున్నారు, కానీ మధ్యలోనే విడిపోయారు. బిగ్ బాస్ సీజన్ 8లోకి నిఖిల్ ఎంటర్ అయ్యేటప్పుడు తాను సింగిల్ అంటూ చెప్పుకొచ్చాడు. బిగ్ బాస్ ఎపిసోడ్స్లో కావ్య గురించి నిఖిల్ ఇలా చెప్పుకొచ్చాడు. కావ్య ఎప్పటికీ నా భార్యే, కానీ షో నుంచి అయిపోగానే తన దగ్గరికి వెళతాను, మళ్ళీ బ్రతిమిలాడతాను, తను కొడితే పడతాను, మా అమ్మలాగానే తను నన్ను చూసుకుంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మా అమ్మ నుంచి నేను విడిపోయినట్లుగా అనిపిస్తుంది తనతో విడిపోతే అంటూ ఎంతో బాధపడ్డాడు. అలాగే తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇవ్వగానే తనతో ప్రేమలో పడ్డానంటూ, ఫ్యామిలీస్ ఎంటర్ అవడంతో వారి రిలేషన్లో అభిప్రాయ భేదాలు వచ్చాయంటూ, కానీ తనతో ఉన్నప్పుడే ఎంతో సంతోషంగా ఉన్నానని, మళ్ళీ తన లైఫ్లోకి ఎవరు వచ్చినా రాకపోయినా ఆ నిఖిల్ని మాత్రం ఎప్పుడూ ఎవ్వరూ చూడలేరు అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పుడు ఈ వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నాయి. దాంతో కావ్య కూడా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నిఖిల్ గురించే అన్నట్లుగా కొన్ని కొటేషన్స్ని పోస్ట్ చేసింది. నిజానికి షాకింగ్ కొటేషన్స్ అనే చెప్పాలి. మాస్క్ వేసుకొని నటించే వాళ్ళని చూసి మోసపోకండి, ఫేక్ మనుషులు పరిస్థితులకు తగ్గట్లుగా వారి అసలు రంగుని బయట పెడుతూ ఉంటారు, ఆ మాస్కులు పూర్తిగా ఊడిపోయే వరకు ఎదురు చూడండి అంటూ మరి కాసేపటికి కొంతమంది ఎక్సలెంట్ యాక్టర్స్, వారికి ఎలా పర్ఫామ్ చేయాలో తెలుసు, వారి నటనకి, ఇన్నోసెన్స్కి, ఫేక్ చార్మ్కి అందరూ మెస్మరైజ్ అవుతారు, వారి యాక్టింగ్ వల్ల గాయపడిన వారు కన్ఫ్యూజ్ అవుతూ షాక్ అవుతారు. అలాంటి నటుల గురించి జనాలకి ఉన్న అభిప్రాయం మార్చటం అనేది కష్టం, ఎందుకంటే వారు తమకి తాము విక్టిమ్స్గా మనల్ని అబ్యూజింగ్గా కన్విన్స్ చేయడానికి మాట్లాడుతూ ఉంటారు అంటూ పోస్ట్ చేసింది. ఈ పోస్ట్ నిఖిల్ గురించే అంటూ వైరల్ అవుతూ ఉంది. అయితే నిఖిల్ మాటల్ని బట్టి కావ్యతో కలవాలని కావ్య పోస్ట్ చూస్తుంటే మాత్రం నిఖిల్తో ఇక కలిసే ఉద్దేశం లేదన్నట్లుగా తెలుస్తుంది.